నమస్తే, welcome to fast news. నేను కావ్య. ఏదైతే urea కి సంబంధించి మనం ఒక రోజు ఒక వార్త వింటూనే ఉన్నాం. ఇక్కడ urea కి సంబంధించి అధికారులు వేరే ఇక్కడున్న urea ని వేరే చోటికి పంపిస్తున్నారని చెప్పేసి రైతులు ఏడవటం కావచ్చు. ఇప్పుడు urea కి సంబంధించి కౌలు రైతులకి urea రాదు, ఎవరైతే డాక్యుమెంట్స్ ఒరిజినల్ డాక్యుమెంట్స్ ఉన్న వాళ్ళకే urea వస్తుందని చెప్పేసి గతంలో urea కి సంబంధించి రోజు ఒక వార్త వస్తూనే ఉంది. అయితే రీసెంట్గా కూడా urea కి సంబంధించి రేవంత్ రెడ్డి కూడా కలెక్టర్లతో సమావేశం ఏర్పాటు చేసి urea కి ఏంది ఇవ్వాలి ఏంది అని చెప్పేసి చూసి రైతులకు అది ఇచ్చేయాలని చెప్పేసి గతంలో కూడా రేవంత్ రెడ్డి కలెక్టర్ మీటింగ్ సమావేశంలో కూడా మాట్లాడడం జరిగింది. అయితే ఇంకా urea కి సంబంధించిన బాధ ఇంకా కనిపిస్తూనే ఉంది. రైతులు ఇంకా ఈ urea కోసం బాధపడుతూనే ఉన్నట్టయితే తెలుస్తుంది. అయితే దీనికి సంబంధించి ఈరోజు harish rao అయితే రేవంత్ రెడ్డికి ఒక స్ట్రాంగ్ వార్నింగ్ అయితే ఇచ్చినట్టయితే తెలుస్తుంది. బిడ్డ ఇప్పటికైనా వెంటనే urea ని తెప్పించాలని చెప్పేసి harish rao రేవంత్ రెడ్డికి ఒక గట్టి సవాల్ విసిరినట్టయితే తెలుస్తుంది. రైతులకి ఇవ్వాల్సిన urea ఇచ్చేయాలి అని చెప్పేసి కూడా harish rao చాలా స్ట్రాంగ్గా కూడా చెప్పడం జరిగింది. ఇప్పుడు రైతులు పడుతున్న బాధలు కావచ్చు, రీసెంట్గా కూడా ఒక బర్త్డే రోజు కూడా urea బస్తాని ఇప్పుడు రైతులు urea తో urea లేక బాధపడుతున్నారని చెప్పేసి అతను బర్త్డే గిఫ్ట్గా urea బస్తాని కూడా ఇవ్వడం జరిగింది. దీనికి సంబంధించి రోజు harish rao అయితే మాట్లాడడం జరిగింది. రేవంత్ రెడ్డికి ఒక గట్టి కౌంటర్ అయితే harish rao ఇచ్చిందనేసి చెప్పుకోవాలి. మొత్తానికి congress మంత్రులను అడ్డుకుంటాం, నిలదీస్తామని చెప్పేసి రేవంత్ రెడ్డికి harish rao ఒక గట్టి హెచ్చరికలు అయితే జారీ చేసిందనేసి అనుకోవాలి. ఏదైతే ముందు చూపు లేకనే రైతులు కన్నీళ్లు పెట్టుకుంటున్నారని చెప్పేసి harish rao కూడా రేవంత్ రెడ్డిని ఉద్దేశించి మాట్లాడడం జరిగింది.
తగ్గిపోతుంది, రైతులకు నష్టం జరుగుతుంది. రేవంత్ రెడ్డికి ముందు చూపు లేకపోవడం వల్లనే ఇవాళ రైతులు కన్నీళ్లు పెట్టుకోవాల్సి వస్తుంది. ఇవాళ రైతులు urea బస్తాల కోసం అవస్థలు పడవలసి వస్తున్నది. రేవంత్ రెడ్డి మాట్లాడితే ఇందిరమ్మ కాలం తెస్తా, ఇందిరమ్మ పాలన తెస్తా, నువ్వు బరాబరే తెచ్చినావు. నాటి congress పాలన గుర్తుకు తెచ్చినావు, మళ్ళా చెప్పులు లైన్లో పెట్టించినావు, మళ్ళా పోలీసులతో దెబ్బలు కొట్టిస్తున్నావు, ఆధార్ కార్డు లైన్లో పెట్టిస్తున్నావు, అన్నమాట నిలబెట్టుకున్నావు, ఎమర్జెన్సీ పాలన తెచ్చినావు మళ్ళా. బిడ్డ ఇప్పటికైనా వెంటనే urea తెప్పించాలి, రైతులకు ఇయ్యాలి. లేదంటే ఎక్కడికక్కడ congress మంత్రులను అడ్డుకుంటాం, నిలదీస్తాం. మంత్రులు ఎవరైనా జిల్లాలకు వస్తే ఎక్కడికక్కడ వాళ్ళని అడ్డుకుంటాం. ఏ ముఖం పెట్టుకొని తిరుగుతారు ఇంకా?
పోనీ ఢిల్లీ పోండి, కూర్చోండి అక్కడ, urea తీసుకురండి. ఊకే మొరుగుడు కాదు కదా. కేసీఆర్ తిట్టుడు, కేసీఆర్ తిట్టుడు, నువ్వు చేసింది ఏంది? ఎగబెట్టుడు తప్ప. కేసీఆర్ తిట్టుడు, రైతులకు ఎగబెట్టుడు. urea ఎగబెట్టినావు, రైతు బంధు ఎగబెట్టినావు, రుణమాఫీ ఎగబెట్టినావు, రైతు బీమా ఎగబెట్టినావు, బోనస్ ఎగబెట్టినావు, పంటల బీమా ఎగబెట్టినావు. ఇంతకు మించి నోరిప్పుతే కేసీఆర్ తిట్టుడు, రైతులకు ఎగబెట్టుడు. నువ్వు చేసింది ఏమున్నది అని అడుగుతున్నాను. ఇంకా సిగ్గు లేకుండా మొహం ఏ మొహం పెట్టుకుని మాట్లాడుతావు? బిడ్డరే, పంచాయతీరాజ్ ఎన్నికల్లో ఈ urea ఇబ్బందులు మీరు తొలగించకపోతే congress పార్టీకి ఉరితాడుగా మారుతుంది బిడ్డ అని హెచ్చరిస్తా ఉన్నాం. ఇప్పుడు నేను ఇక్కడ మహిళలు కలిసిండ్రు, వాళ్ళు ఏం చెప్తున్నారు? దండం పెడతాం సార్ urea తెప్పి, జర గట్టిగా తిట్టు రేవంత్ రెడ్డిని urea తెప్పి అంటున్నాను. తిప్పలు అవుతున్నాయి, ఆయనకు మొద్దువారిపోయిండు, సీమ పుట్టినట్టు అయితలేదు, జర గట్టిగా అడుగు సార్ అంటున్నారు మహిళలు. బాగా ఇబ్బంది అవుతుంది సార్, మేము ఆడోళ్ళం, మగవాళ్ళు ఇంటికాడ బాయికాడ వ్యవసాయం చేస్తుంటే మేము ఆడోళ్ళం 5 గంటలకు వచ్చి లైన్లో నిలబడుతున్నాం. ఆ వ్యవసాయం కాడ మొగోళ్ళు అయినరు, urea బస్తాల కోసం మేము ఆడోళ్ళం లైన్లో నిలబడుతున్నాం. పొద్దుక్కడ దాకా నిలబడితే ఒక్క సంచి ఇస్తున్నారు అని చెప్పి పాపం ఆడోళ్ళు మొత్తుకుంటా ఉన్నారు. సో వెంటనే urea తెప్పించండి, రైతుల ఇబ్బందులు తొలగించండి, లేదంటే urea కోసం ఉద్యమాన్ని తీవ్రతరం చేస్తాం, congress మంత్రులను ఎక్కడికక్కడ కూడా అడ్డుకుంటామని చెప్పి హెచ్చరిస్తా ఉన్నాం.
ఇందిరమ్మ రాజ్యం తెస్తానని చెప్పేసి ఎమర్జెన్సీ పాలన తీసుకొచ్చిందని చెప్పేసి రేవంత్ రెడ్డి పైన harish rao అయితే మండిపడుతున్నట్టే తెలుస్తుంది. అయితే రోజు రోజుకి ఈ urea కొరత కావచ్చు, ఈ urea లేక రైతులు ఇబ్బంది పడే ధర్నాలు కావచ్చు, ఇవన్నీ తరచుగా మనం చూస్తూనే ఉన్నాం. దయచేసి దీనికి సంబంధించి అగ్రికల్చర్ మినిస్టర్ తుమ్మల నాగేశ్వరరావు కూడా urea కి సంబంధించి మేము నేను కావచ్చు, రేవంత్ రెడ్డి కావచ్చు, ప్రభుత్వానికి లేఖలు రాస్తున్నామని చెప్పేసి కూడా వాళ్ళు చెప్తున్నారు. కాకపోతే బీజేపీ brs ప్రభుత్వాలే దీనికి అడ్డొస్తున్నాయని చెప్పేసి నిన్న టీపీసీసీ అధ్యక్షుడు మహేష్ కుమార్ గౌడ్ కూడా స్పష్టం చేయడం జరిగింది. ఏదేమైనా కూడా మేము మా ప్రయత్నాలు మేము చేస్తున్నాం. మేము ఇక్కడ నుంచి అటు అమిత్ షాకి కావచ్చు, మోదీకి కావచ్చు, అక్కడ ఉన్న వాళ్ళకి, సెంట్రల్ వాళ్ళకి మేమైతే లెటర్స్ రాస్తున్నాం. ఇక్కడ ఉన్న అగ్రికల్చర్ మినిస్టర్ కావచ్చు, రేవంత్ రెడ్డి కూడా కావచ్చు, లేఖలు రాస్తున్నా కూడా బీజేపీ ప్రభుత్వం ఇటున్న brs ప్రభుత్వం మాత్రం అడ్డుకుంటుందని చెప్పేసి నిన్న ఆయన స్పష్టం చేయడం జరిగింది. ఏదేమైనా కూడా ఈ urea కష్టాలు తీర్చాలని చెప్పేసి అటు brs ప్రభుత్వం ఒక రకంగా ధర్నా చేస్తుంది, ఒక రకంగా రైతుల కోసం రైతు సైడ్ నించుంటుంది, కాకపోతే వాళ్ళే అడ్డుకుంటున్నారని చెప్పేసి నిన్న అధ్యక్షుడు కూడా ఎవరైతే మహేష్ కుమార్ గౌడ్ కూడా స్పష్టం చేయడం జరిగింది. ఏదైనా urea కి సంబంధించి నిజంగా రైతులను ఆదుకోవాలి. ఇప్పుడున్న ఆ కష్టకాలంలో రైతులు urea కోసం నానా తంటాలు పడుతున్నారు కాబట్టి దీనికి సంబంధించి ప్రభుత్వం ఒకసారి చిత్తశుద్ధి పెట్టి ఆలోచించాలి.